న్యాయవాదులపై పోలీసులు భౌతిక దాడులు నిరసిస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కోర్టు ఎదుట న్యాయవాదులు నిరసన వ్యక్తం చేశారు. జనగామలోని పోలీస్ స్టేషన్లో న్యాయవాద దంపతులపై పోలీసుల దాడిని ఖండిస్తూ ఆందోళన చేపట్టారు. సిద్దిపేట, సిరిసిల్లలో న్యాయవాదులపై పోలీసులు చేసిన దాడులను మరవక ముందే నిన్నటి రోజున జనగామలో కేసు విషయమై పోలీస్ స్టేషన్ కు వెళ్లిన న్యాయవాద దంపతులను సీఐ, పోలీస్ సిబ్బంది దురుసుగా మాట్లాడి వారిపై దాడికి పాల్పడ్డాన్ని న్యాయవాదులు తీవ్రంగా ఖండించారు. పోలీస్ స్టేషన్ లో పోలీసులు సొంతిల్లు కాదని, కేసుల విషయమై మాట్లాడడానికి న్యాయవాదులు పోలీస్ స్టేషన్ కు వెళితే వారిపై దాడులకు పాల్పడడం ఏంటని ప్రశ్నించారు. దాడికి పాల్పడిన వారిపై వెంటనే ప్రభుత్వం ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇకపై న్యాయవాదులపై ఇలాంటి దాడులు జరగకుండా ప్రభుత్వం ప్రత్యేక చట్టాన్ని రూపొందించాలని డిమాండ్ చేశారు.
వెంటనే అకారణంగా న్యాయవాద దంపతులపై దాడి చేసిన సిఐ రాజును వెంటనే. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. పోలీసులు, పోలీసులు న్యాయవాదులపై దాడి చేసిన సీఐని వెంటనే, న్యాయవాదుల దంపతులపై దాడి చేసిన సీఐని వెంటనే, న్యాయవాదుల దాడిని వెంటనే, పోలీసులు న్యాయవాదుల దంపతులపై దాడి చేసిన సీఐని వెంటనే, పోలీసులు, పోలీసులు, పోలీసులు.
కొద్ది రోజుల కిందటనే సిద్దిపేటలో ఒక న్యాయవాది పైన పోలీసులు దురుసుగా ప్రవర్తించారు. ఆ విషయంలో సదరు ఆఫీసర్లను కూడా సస్పెండ్ చేయడం జరిగింది. జస్ట్ 2 డేస్ బ్యాక్ సిరిసిల్లలో కూడా ఒక న్యాయవాది పైన పోలీసు వాళ్ళు దురుసుగా ప్రవర్తించడం జరిగింది. నిన్న కూడా జనగాము అడ్వకేట్లు ఇద్దరు భార్యాభర్తలు ఒక కేసు విషయంలో వెళ్ళినందువలన అక్కడ ఉన్నటువంటి సిఐ గారు మరియు అతని సిబ్బంది న్యాయవాదులపైన దురుసుగా ప్రవర్తించి వారిని మ్యాన్లైన్ కొట్టడం కూడా జరిగింది. అదంతా కూడా మనకు ఏది మీడియాలో కూడా రావడం జరిగింది. ఈ విధంగా ఎందుకు చేస్తున్నారు? మేము అడ్వకేట్లము అనేది వాళ్ళకు వ్యతిరేకం కాదు. మేము చట్టపరంగా జనాలకు వాళ్ళకు ఉన్నటువంటి హక్కులను కాపాడడానికి ఉన్నాం. వాళ్ళ తరపున పోలీస్ స్టేషన్ అనేది పోలీసుల సొంత ఇల్లు కాదు. కానీ మేము వెళ్ళినప్పుడు మా పైన భౌతిక దాడులు చేయడం అనేది అది చట్టంగా వ్యతిరేకం. అది మేము ఇటువంటి సంఘటనలు మేము ఖండిస్తున్నాం. ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఈ సందర్భంలో మేము గవర్నమెంట్ కూడా అడ్వకేట్లకు ప్రొటెక్షన్ యాక్ట్ అనేది కంపల్సరీగా ఉండాలి. మమ్మల్ని ఇంతకుముందు గతంలో కూడా హైదరాబాద్లో అడ్వకేట్లను చాలా రకాలుగా హింసించడం జరిగింది, హత్యలు కూడా చేయడం జరిగింది. ఒకవేళ ప్రొటెక్షన్ యాక్ట్ కనుక ఉన్నట్లయితే మాకు కొంత భద్రత ఉంటుందని మేము అనుకుంటున్నాం. కాబట్టి ఇమ్మీడియట్గా గవర్నమెంట్ స్పందించి ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం గవర్నమెంట్.
బార్ అసోసియేషన్ నుంచి నిన్న జరిగినటువంటి మన జనగాం పోలీస్ స్టేషన్లో న్యాయవాదుల దంపతులు రావు గారు మరియు వాళ్ళ మిసెస్ పైన అక్కడ ఉన్నటువంటి సిఐ గారు, ఎస్ఐ గారు, అదేవిధంగా వాళ్ళ సిబ్బంది, పోలీస్ సిబ్బంది అకారణంగా దాడి చేయడం జరిగింది. దీన్ని మేము బార్ అసోసియేషన్ నుంచి, హుస్నాబాద్ బార్ అసోసియేషన్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం.
మురళ చెప్పినట్టు ఈ అడ్వకేట్లపై దాడి రోజు రోజు పెరుగుతుంది. ఈ పోలీసు ఆగడాలు అనేది చాలా రోజుల నుంచి ఈ విధంగా అడ్వకేట్స్ మీద దాడి చేయడం ఇది పూర్తిగా మేము భారత నుంచి ఖండిస్తున్నాం. మొన్న జరిగినటువంటి సిద్దిపేటలో కానీ, సిరిసిల్లలో కానీ, అదేవిధంగా నిన్న జరిగినటువంటి జనగాంలో కూడా ఇక్కడ గతంలో పనిచేసినటువంటి సిఐ గారు అక్కడ కూడా వారిని ఒక కేసు విషయంలో పోలీస్ స్టేషన్కి వస్తే అడ్వకేట్స్ అయితే మాకేంద్ర బయటికి వెళ్ళిపోనని చెప్పి ఒక రకంగా దురుసుగా ప్రవర్తించి వారిపై అకారణంగా దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే రోజులలో ఈ అడ్వకేట్స్ పైన రక్షణ చట్టాలు తీసుకురావాలని మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా డాక్టర్స్ ఏ విధంగా అడ్వకేట్స్ మాదిరిగా డాక్టర్స్ కూడా వాళ్లకు అడ్వకేట్ చట్టం లెక్క వాళ్ళని తీసుకోవడం జరిగింది. కాబట్టి డాక్టర్స్ల మాదిరిగా కూడా మార్క్స్ చట్టాన్ని తీసుకురావాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఈరోజు ప్రజాస్వామ్యం అనేది అందరిది. ఈ రోజు చూస్తున్నట్లయితే చట్టాన్ని వారి చేతిలోకి తీసుకొని అసలు అడ్వకేట్స్ అనేది చట్టాన్ని తయారు చేసినటువంటి చట్టాన్ని గౌరవించేది మేము కాబట్టి మాపైనే దాడి చేయడం అనేది ప్రజాస్వామ్యానికి ఒక మచ్చుతునుగా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదని మేము ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. ఒకవేళ ఈ చట్టాలు తీసుకురాని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా అవసరమైతే తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు జరుగుతున్నటువంటి న్యాయవాదుల పోరాటానికి అవసరమైతే అన్ని కోర్టులను మేము బైకాట్ చేసి అబ్స్టైన్ చేసి మా యొక్క హక్కులను అదేవిధంగా రక్షణ చట్టాలను తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి సిఆర్పిసి 41A సిఆర్పిసిని, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి కొత్త చట్టాలు వచ్చినాయి. ఈ రోజు కొత్త చట్టాలు వచ్చిన తర్వాత పోలీసు వారి యొక్క ఆగడాలు మితిమీరిపోతున్నాయి. ముఖ్యంగా ఎందుకంటే ఈ కొత్త చట్టాలు అనేది వారికి అనుకూలంగా ఉన్నాయి. Judicial department important, police department అనేది చాలా తక్కువ కాబట్టి వారు పూర్తి అధికారాన్ని చేతులు తీసుకొని చట్టాన్ని చేతులు తీసుకొని సామాన్య పౌరునికి రక్షణ లేకుండా ఈరోజు న్యాయవాదుల రక్షణకే వారు తూట్లు పడుతున్నారు. కాబట్టి ఈ ప్రజాస్వామ్యాన్ని మేము పూర్తిగా జీర్ణించుకోలేకపోతున్నాం. కాబట్టి వారు చేసినటువంటి ఆగడాల పైన ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి సిఐని, అదేవిధంగా ఎస్ఐని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని వెంటనే సస్పెండ్ చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ సస్పెండ్ చేయలేని చట్టపరమైన చర్య తీసుకునే రాష్ట్ర వ్యాప్తంగా మేము ఉద్యమాలు కొనసాగిస్తామని ఈ సందర్భంగా హుస్నాబాద్ బార్ నుంచి నుంచి మేము చెప్తున్నాం.